Praise the lord. దేవునికి స్తోత్రాలు. ఈ వాక్యాన్ని ఆలకిస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం కొరకు ఏర్పాటు చేయబడిన వాక్య లేఖనాన్ని చదువుకుని వాక్య ధ్యానంలోనికి మనం వెళదాం. చూడండి, ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 9వ వచనాన్ని మనం చదువుకుంటే, ఆత్రపడి కోపపడవద్దు, బుద్ధిహీనుల అంతరిద్రియములయందు కోపము సుఖనివాసము చేయును అని రాయబడి ఉంది. చదవబడిన ఈ లేఖనములో, ఈ చిన్న వాక్యములో నుండి కొన్ని విషయాలు మీతో మాట్లాడాలని ఆశపడతా ఉన్నాను. ప్రియ దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, నిజముగా ప్రతి వ్యక్తికి కూడా కోపం ఉంటుంది. అందరికీ, చిన్న పిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు, అంటే నడిప్రాయంలో వాళ్ళు, యవనస్తులు, ముసలి వాళ్ళకు కూడా కోపం ఉంటుంది. అందుకే ఒక్కొక్కసారి అంటారు, నువ్వు లేగలేకపోయినా కోపం ఎక్కువ అంటూ ఉంటారు, బలం లేని వాళ్ళు, బలహీనులు. మొత్తానికి కోపం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ అది తగుమాత్రంగా ఉంటే బాగుంటుంది. అది ఎక్కువైతే గనక చాలా ప్రమాదాలు జరిగేటువంటి విధానం కూడా ఉంది. కోపం ఉండొచ్చు, కానీ కోపము పగగా మారకూడదు, అది ప్రమాదం అవుతుంది అనమాట. చదువుకున్న లేఖనములు ఆయన ఏమంటున్నాడంటే, ఆత్రపడి కోపపడవద్దు, బుద్ధిహీనుల యొక్క అంతరిద్రియముల యందు కోపమంట సుఖ నివాసం చేస్తుందంట. నిజంగా చెప్పాలంటే సుఖ నివాసం ఎవరిలో చేస్తుందంటే, మీరు ఆడవాళ్ళు కాబట్టి ఇలా చెబుతున్నారండి అని అనుకుంటారేమో, కానీ పురుషుల్లో ఎక్కువ కోపం ఉంటుందండి. కాకపోతే ఆడవాళ్ళ కోపం వెంటనే తెలిసిపోద్ది, పురుషుల కోపం తెలియదు. చూడండి, మీరు ఎప్పుడైనా ఎక్కడైనా చూస్తే ఎక్కువ శాతం ఎవరెవరిని కొడతారు కోపం వచ్చి? కోపం వచ్చేసి ఏం చేస్తారంటే, ఒక మాదిరిగా డ్రింక్ వేసిన వాళ్ళని చూడండి, వాళ్ళకి కోపం మాట అసలు అనకీతమే, ఎప్పుడో జరిగిపోయినాయి కూడా తవ్వుకొచ్చి మరీ ఆవిడ కొట్టేస్తారు. అప్పుడు అలాగన్నావే, ఇప్పుడు ఇలా మారేవే నువ్వు, అది ఇది అని చెప్పి మొత్తానికి కోపాన్ని వ్యక్తపరిచి వారు ఎక్కువగా, నేను చెప్పేది ఏంటంటే, పురుషుల్లో ఒకటి ఈ రీతిగా కోపపడే వాళ్ళు ఉంటారు. రెండవదిగా పురుషు యొక్క అహంకారం అనేది ఉంటుంది కొంతమందికి. దీనివలన కూడా కోపపడే వాళ్ళు చాలా ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. కోపపడి ప్రమాదాన్ని తెచ్చుకున్న ఇద్దరు పురుషులను మీకు చూపించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ప్రియ సహోదరుడా, ఒకవేళ ఈ వాక్యమును వింటూ ఉంటే ఈ వాక్యము నా కొరకే అని నువ్వు అనుకుంటే కోపం వలన వచ్చేటువంటి ప్రమాదం ఏంటి అనేది దేవుడు నీకు బయలుపరుస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు నామములో నీ కోపము అణచబడునుగాక. హల్లెలూయా. చూడండి, ఎస్తేరు గ్రంథములో మనకి ఒక వ్యక్తి కనపడతారు. 3వ అధ్యాయము 5వ వచనములో అక్కడ ఒక మాట రాయబడి ఉంది. మొర్దెకై వంగకయు నమస్కరింపకయు ఉండుట హామాను చూసినప్పుడు బహుగా కోపగించి మొర్దెకై ప్రాణము మాత్రము తీయుట స్వల్ప విషయమని ఎంచి మొర్దెకై యొక్క జనులు ఎవరైనది తెలుసుకుని అహష్వేరోషు యొక్క రాజ్యమంతట ఉండు మొర్దెకై సర్వజనులకు యూదులందరినీ సంహరించుటకు ఆలోచన చేశాడంట. అంటే ఇక్కడ మీకు ఒక విషయం బాగా అర్థం చేసుకోండి. నేను మొర్దెకైని ఒక్కడనే చంపితే అది పెద్ద విశేషమేం కూడా లేదు. మొర్దెకై నాకు వంగటం లేదు, నమస్కారం కూడా చేయటం లేదు. నేను మొర్దెకైని చంపాలంటే చాలా స్వల్పమైన విషయం అని ఎంచి ఒక్కడిని చంపితే ఏముంది, అసలు తన యొక్క జాతినే, అసలు తన యొక్క ఏరునే మొత్తాన్ని కూడా తీసేస్తే, వారందరినీ కూడా చంపితే నాకు ఒక గొప్ప ఘనత వస్తుంది అని అతను ఆలోచించుకున్నాడంట. అక్కడ రాయబడిన మాటలో మొర్దెకై వంగకయు నమస్కరింపకయు ఉండుట చూచి బహుగా కోపగించుకున్నాడట. మనం మొదట చదువుకున్నాం కదా, బుద్ధిహీనుని యొక్క అంతర్యములో కోపము సుఖ నివాసము చేస్తుంది కాబట్టి అతను కీడుకు గురైపోతాడు. ఇతను కూడా మనకి ఈ వాక్య లేఖనాన్ని బట్టి, ఈ భాగాన్ని బట్టి మనం బాగా గమనించుకుంటే ఇతని యొక్క చూడండి కోపము, ఇతను కూడా బుద్ధిహీనుల లెక్కలోకి వెళ్ళిపోయాడు. నిజానికి చెప్పాలంటే ఆ దినాల్లో రాజు అగాగీయుడైనటువంటి హామాను యొక్క పీఠమును ఎత్తు చేసెను అని ఉంది. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరికైనా సరే 10 మంది మీద అధికారం ఇస్తే, ఒక 50 మంది మీద అధికారం ఇస్తే, అయ్యో దేవుడు దీన స్థితి నుంచి నన్ను పైకి లేవనెత్తాడు, అసలు నేను పైకి లేవడానికి ఏమైనా నాలో మంచుందా అని యొక్క ఆలోచన చేసుకోకుండా, ఇంతమంది నాకు నమస్కారం చేస్తున్నారు కదా, ఒక్కడు నమస్కారం చేయకపోతే ఏమైంది అని వదిలేస్తే తన పీఠం అలా ఎత్తుగానే ఉండేది. Praise the lord. రాజంట ఆ దినాలు అక్కడ రాయబడిన ఒక చక్కటి మాట, అగాగీయుడైనటువంటి హామాను యొక్క పీఠమును ఎత్తు చేసెను. Praise the lord.
చూడండి, ఆ చుట్టుపక్కల ప్రజలు కూడా నిజానికి మొట్టమొదట హామానుకి ఉద్దేశం లేదు, మొర్దెకై నాకు వంగటం లేదు, నమస్కారం చేయట్లేదని తనకు ఉద్దేశం లేదు. మనం చదువుకున్నటువంటి అధ్యాయంలో పైనుంచి గనక పైవచనం గురించి నుంచి మీరు మొదటి నుంచి చదువుకుంటూ వస్తే అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు అతన్ని బాగా రెచ్చగొట్టినట్లుగా చూస్తాం. మొర్దెకైని ముందు వాళ్ళు వచ్చి అడుగుతారు, ఏంటి మేమందరం నమస్కారం చేస్తున్నాం కదా, నువ్వెందుకు నమస్కారం చేయట్లేదంటే ఆయన ఒకే మాట చెప్తాడు, అయ్యా నేను యూదుడిని కాబట్టి నేను ఎవ్వరికీ నమస్కారం చేయకూడదు, నా దేవుడికి మాత్రమే నేను నమస్కారం చేయాలంటే అసలు ఇతని మాటలు ఎంతవరకు స్థిరపడతాయో అనంట ఆ ప్రజలు వెళ్ళి చూడండి హామానుకు ఆ మాటలు చేర్చారటండి. మీకు ఎప్పుడు కూడా ఒక విషయాన్ని చెబుతున్నాను, పురుషులైనా స్త్రీలైనా చెప్పుడు మాటలు వింటే చూడండి విన్నవారే పోతారు, కానీ చెప్పిన వారు మాత్రం పోరు. మీకు తెలుసా? చెప్పుడు మాటలు వింటేనండి విన్నవారే పాడైపోతారు, కానీ చెప్పిన వాళ్ళు మాత్రం హాయిగా కూర్చుంటారు. హామాను విన్నాడు కాబట్టి ఏమైందో తెలుసండి, వినిన ఇతని జీవితము పతనమైపోయింది. ఎవరినైతే చంపాలనుకుని కోపగించుకున్నాడో, ఏ రాజ్యాన్నైతే కోల్చాలని తను ఆ కోపాన్ని పగగా మార్చుకున్నాడో, నేను మీకు అర్థమయ్యేటట్లు చెబుతున్నా, కోపం ఉండొచ్చు కానీ కోపము పగగా మారకూడదు, అప్పుడే ప్రమాదం. ఎప్పుడైతే హామానులో ఉన్న కోపము పగగా మారిందో అంటున్నాడు కదా, మొర్దెకైని చంపడము స్వల్ప విషయం అని ఎంచి అతని జనులు ఎవరు అని తెలుసుకున్నారట. షూషను కోటలో అక్కడ ఉన్నటువంటి అహష్వేరోషు రాజు దగ్గర ఎంతమంది యూదులు ఉన్నారో, ఆ జనము యొక్క ఏరేంటో, దాని మొదలేంటో, వారు ఎక్కడ జనమో, ఎలాంటి జనమో తెలుసుకొని వారందరినీ చంపాలని ఉద్దేశించినప్పుడు తాను తీసి, పెద్దలు అంటూ ఉంటారు, ఎవరు తీసుకున్న గోతులో వారే పడతారట. అలాగే ఎవరి కోసమైతే ఉరికంబం చేయించాడో ఇంకా ఆ ఉరికంబం మీదే హామానును ఉరి తీసేటట్టుగా దేవుడు అనుగ్రహించాడు. అంటే ప్రియ దేవుని బిడ్డలారా, తన భార్య కూడా చెప్పుద్ది, జరీషా అనేటువంటి తన భార్య అంటది, అయ్యా నీవు ఎవరితో కలహం పెట్టుకున్నావో అతను ఒకవేళ యూదుడైతే నీకు జయమే మాత్రము కూడా రాదు. Praise the lord. అంటే అతడు యూదుడైతే అతను ఎప్పుడు కూడా దేవునికి మొర్ర పెట్టేవాడై ఉంటాడు కాబట్టి నీకు జయము రాదు.
అని చెప్పినా వినకుండా వెళ్ళాడు. తాను తీసుకున్న గోతులో తానే పడిపోయినట్టుగా తన కోపం తననే మృంగివేసింది. అందుకే ఈరోజు నేను చెప్తున్నటువంటి మాట ఏంటంటే, కోపం ఉండొచ్చు కానీ ఆ కోపము పగగా మారకుండును గాక. Praise the lord. పగగా మారితే ప్రమాదం అండి, చాలా ఇబ్బందులు పడవలసిన పరిస్థితి వస్తుంది. కొంతమంది కోపం ఎవరి మీద అంటే కట్టుకున్న భార్య మీదే, కొంతమంది కోపం ఎవరి మీద అంటే కన్న బిడ్డల మీదే, కొంతమంది కోపం ఎవరి మీద అంటే తనకి సహాయం చేసిన స్నేహితుల మీదే, మంచిగా మాట్లాడేవారి మీదే, ఆలోచన చెప్పేవారి మీదే కోపం పెట్టుకుంటూ ఉంటారు. నువ్వు ఎవరినైనా సరే, ఎవరి మీదైనా సరే నీ కోపము పగగా మారితే నీకెంతైనా ప్రమాదం ఉందని పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినమున నీకు తెలియపరుస్తూ ఉన్నాడు. ఒకవేళ అట్టి ప్రమాదకరమైనటువంటి ఆ కోపము నీలో ఉంటే దాన్ని యేసునామములో అణచబడునుగాక. హల్లెలూయా. ఇంకా మనం చూస్తే ఆదికాండము 4వ అధ్యాయము 5వ వచనములో మనకు కయీను కనబడతాడు. ఒకసారి చూడండి. కయీనును అతని అర్పణమును ఆయన లక్ష్య పెట్టలేదు కాబట్టి కయీనుకు మిక్కిలి కోపము వచ్చెను. ఎందుకు వచ్చిందంట కోపం? కయీను యొక్క అర్పణమును లక్ష్య పెట్టలేదంట దేవుడు. అందుకే కోపం ఎవరి మీద వచ్చిందంట? దేవాది దేవుని మీదే కోపం వచ్చింది. రెండవది, ఆ ప్రక్కనున్నటువంటి తన తమ్ముడు మీద బాగా కోపం పెట్టేసుకున్నాడు. చూసావా, నా తమ్ముడి అర్పణేమో అంగీకరించబడ్డది, నా అర్పణేమో అంగీకరించబడలేదని చెప్పి తమ్ముడు మీద కోపం పెట్టుకున్నాడు. తమ్ముడి మీద కోపం పెట్టుకొని ఆ కోపము మీరు చూడండి ఎలా మారిపోయిందంటే పగగా మారిపోయింది. అందుకనే తను సొంత తమ్ముణ్ణి కూడా ప్రాణం తీయడానికి వెనకడుగు వేయలేదు. కోపముండి తల్లిదండ్రులు బిడ్డల్ని కొడతారు ఒక దెబ్బ, కానీ ఎప్పుడైనా చూడండి వారు చావాలని మాత్రం కోరుకోరు. అవునంటారా? ఎందుకని దెబ్బ కొట్టేది? ఎందుకని? వారు మంచిగా లైన్లో ఉండాలని. Praise the lord. కొట్టే వాళ్ళందరూ చెడ్డోళ్ళు కాదు. బెత్తం వాడకపోతేనట మన పిల్లల్ని ఎక్కడికి పంపించేసినట్లంటే మనమే నరకానికి పంపించిన వారం అవుతాం. ఇది ఈ కోపము వేరు, కోపము పగగా మారడం అనేది వేరు. ఇక్కడ కయీను యొక్క కోపం ఏమైందంటే పగగా మారిపోయింది.
పగగా మారి సొంత తమ్ముడని లేకుండా అతన్ని చంపివేసింది. ఈరోజు నేను మీతో చెబుతున్నాను, కోపం అనేది మీలో ఉంటే ఎంతటికైనా సరే తెగిస్తారు. ఆ విషయంలో మీరు దోషులాగా అవ్వకుండునట్లుగా ప్రభు మిమ్మల్ని తప్పించులాగున కోపం అనేది యేసునామములో వేళ్లతో పళంగా పెల్లగించబడునుగాక. ఆమేన్. అది పగగా మారకుండునుగాక. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, కయీను యొక్క కోపము రక్తాన్ని చూసింది. రక్తాన్ని చూసే వరకు కూడా తనకి నిద్ర పట్టలేదు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు అంటున్నాడు, కయీను నీ కోపమేలా? నువ్వు సత్క్రియ చేస్తే తలెత్తుకోవా? సత్క్రియ చేస్తే మనం ఎలా ఉంటామంటండి? తల ఎత్తుకుని బ్రతుకుతాం. Praise the lord. చూడండి, మీరు కష్టపడుకున్నది ఏ అన్యాయం సొమ్ము లేకుండా మీరు తింటే మీకు ఎంత సంతోషంగా ఉంటుంది. అదే మీరు ఒకసారి ఎప్పుడైనా అన్యాయంగా సంపాదించిన వాళ్ళు ఉంటారు, లేకుండా ఉండరు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు సుఖంగా ఉన్నారంటే కష్టజీవులకు ఉన్నంత సంతోషం ఆ ధనవంతులకి ఉండదండి. ఎందుకని? వాళ్ళు ఎలా సంపాదించారనేది చాలామందికి, అంటే ధనవంతులు అందరినీ కాదు, కొంతమంది అడ్డదిడ్డాలుగా సంపాదించేసినటువంటి వారు ఉంటారు. వారి దగ్గరికి వెళ్ళి ఇంత ఆస్తి ఉంది కదా, ఇంత డబ్బు ఉంది కదా, మీరు సంతోషంగా ఉన్నారంటే వాళ్ళు ఏమంటారు తెలుసా? అసలు మాకు సంతోషమే లేదు. ఇందాక పద్మ గారు ఒక పాట పాడారు, ఏమని? ఐశ్వర్యం కొదువేమీ లేదు, కుటుంబములో లేదు, అయినను ఎందుకో నెమ్మది లేదు, సమాధానం కొదువైనది. ఏం కొదువైందంట? ఐశ్వర్యం కొదువుందా? ఇంకా కుటుంబంలో కొరత ఏమన్నా ఉందా? గర్భఫలం లేదా? లేదంటే ఇంకా ఏమైనా కొదువైన బంగారం కొదువు ఉంది? ఏం కొదువు లేదంట. ఐశ్వర్యం కొదువు లేదు, వస్త్రాలు కొదురు లేవు. ప్రియ దేవుని బిడ్డలారా, సంతతి ఉంది, అంత ఉన్నది, కానీ ఏం లేదంట, సమాధానం లేదు. ప్రసంగి గ్రంథంలో చక్కటి మాట ఉంటుందండి. అది ఏంటంటే, కష్టజీవులు కొద్దిగా తిన్నను ఎక్కువగా తిన్నను సుఖ నిద్రపోతారట. Praise the lord. ఎంత తిన్నా, కొద్దిగా తిన్నా, ఎక్కువగా తిన్నా ఎలా ఉంటారు వాళ్ళు? సుఖంగా నిద్రపోతారట. Praise the lord. మీరు చూడండి, ఐశ్వర్యం ఉన్న డబ్బు ఉన్న వాళ్ళ ఇళ్ళల్లోకి వెళ్ళి చూస్తే ఒకరికి ముఖం ఒకళ్ళకి, ఆ టోకల ముఖం ఉంటుంది, ఈ టోకల ముఖం ఉంటుంది, ఒక్కళ్ళకి సమాధానం ఉండదు.
ఆవిడని అడిగితే ఈవిడ సమాధానం వేరుగా చెప్పుద్ది, ఈవిడిని అడిగితే వేరే సమాధానం చెప్పు. ఎందుకని? సమాధానం అక్కడ లేదు కాబట్టి ఎవరి సమాధానం వాళ్ళే చెప్తూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం అంటుంది, కోపము ఉండవచ్చు కానీ కోపం అనేది పగగా మారకూడదు. Praise the lord. కయీను యొక్క కోపము పగగా మారి యోవేలు యొక్క రక్తాన్ని చూసినప్పుడు దేవుడు అంటూ ఉన్నాడు కదా, కయీను నీవు దేశదిమ్మరిగా తిరుగుతావు, అసలు నీకు చూడు అలా క్షీణించి క్షీణించి చనిపోతావు, కానీ నీకు మరణం అనేది దగ్గరకు రాదు. అప్పుడు అంటాడు కదా ఆయన, ఆ కయీను అంటారు, నన్ను ఎదుర్కొని ఎవరైతే నాకు ఎదురుగా వస్తారో అతనే నన్ను చంపుతాడు అని చెప్తే ఆయన అంటాడు, నీకు ఎదురుగా వచ్చిన వాడు కూడా, నువ్వు తిట్టిన వాడు కూడా నిన్ను చంపకుండా నీ తల మీద ఒక ముద్ర వేస్తున్నాను, నిన్ను ఎవ్వరు కూడా చంపరు, నీవే క్షీణించి క్షీణించి ఎండకెండి వానలో తడిసి నీవు చూడండి అనావృష్టి చేత నీవే క్షీణించి చనిపోతావని చెప్పి కయీనుతో దేవుడు మాట్లాడాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇక ఆఖరిదిగా నేను ఒక వాక్యాన్ని చదువుతున్నాను చూడండి. ఆది కాండములో కూడా 49వ అధ్యాయం 6వ వచనములో యాకోబు తన పిల్లలతో అంటారు, నా ప్రాణమా వారి ఆలోచనలో చేరవద్దు. 49 6వ వచనం, నా ప్రాణమా వారి ఆలోచనలో చేరవద్దు, నా ఘనమా వారి సంఘములో కలుసుకొనవద్దు. వారు కోపము వచ్చి మనుషులను చంపిరి, తమ స్వేచ్ఛ చేత ఎద్దుల గుదికాలి నరములను తెగగొట్టిరి. కోపపడే వారితో మనం ఎలా ఉండకూడదంట? కలిసిపోకూడదంట. కొంతమందికి ఆస్తి ఏంటంటే కోపమే, పెద్ద ఆస్తిలాగా దాన్ని నాకెంత కోపం అంటే, నాకెంత కోపం అంటే అని దాని గురించే చెప్తాను. నేను ఎంత జాలివంతుణ్ణు, నేను ప్రేమ గలవాడిని అని చెప్పుకుంటే దానికి ఏమన్నా విలువ ఉంటుంది, కొంచెం వినే వాళ్ళకు కూడా వినాలనిపిస్తుంది. కోపం ఉన్నదంటే ఎవరికి నచ్చుద్దండి? యాకోబు అంటున్నారు, నా ప్రాణమా వారి ఆలోచనలో చేరవద్దు. కోపిష్ఠులు ఎవరైనా ఉన్నారా? వారు ఏదైనా నీకు ఆలోచన చెప్తే ఆ ఆలోచనలు నీలోనికి రానివ్వద్దు. ఇంకా అంటున్నాడు, నా ఘనమా వారి సంఘముతో నీవు కలుసుకొనవద్దు. వారు కోపం వచ్చంట మనుషుల్ని ఏం చేశారంటండి? చంపేశారట. ఇంకా తమ స్వేచ్ఛ చేత ఎద్దుల గుదికాలి నరములను తెగకోసిరి, తెగగొట్టిరి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎద్దుకి బలం ఎక్కడ ఉంటుందంటే ఆ కాల్లోనే ఉంటుంది. దాని బరువంతా మోసేది ఏంటిది? ఆ కాలేనండి. అలాంటి బలము మోస్తున్నటువంటి బలానికి ఆధారమైన దాన్నంట స్వేచ్ఛగా వెళ్ళంటండి, దాన్ని తెగ నరికేశారంటండి. తమ స్వేచ్ఛ చేత, అంటే నాకు ఎదురు లేదు, నాకు ఎదురు లేదు, నన్ను ఎదుర్కొని అడ్డగించేటువంటి బలం ఎవ్వరికీ లేదు అని ఆ గర్వము కోపముతో వెళ్ళి మనుషులను కూడా వారు చంపినట్లుగా చూస్తాం. యాకోబు అంటున్నారు, అటువంటి వారి ఆలోచనలో నేను ఎవరితో చెప్పుకుంటున్నాడండి? తన ప్రాణముతో తానే చెప్పుకుంటాడు. మీ ప్రాణంతో మీరు చెప్పుకోవాలి ప్రతిరోజు. కోపిష్ఠులతో నేను సహవాసము చేయకూడదు, ఉద్రేకపూర్వకమైన ఆలోచనలో నేను సహవాసము చేయకూడదు. అందుకే కీర్తనకారుడు మొట్టమొదట్లోనే అసలు అన్ని స్తుతి గీతాలు రాసిన ఆయన మొట్టమొదట్లో ఏం రాస్తాడు తెలుసా? దుష్టుల ఆలోచన చొప్పున మీరు నడవద్దు అంటాడు. ఎందుకని అలా చెప్పాడో తెలుసా? కోపిష్ఠులు, దుష్టులు వీళ్ళందరూ కూడా ఒక సంఘానికి చెందిన వాళ్ళే వీళ్ళందరూ. Praise the lord. చూడండి, సంఖ్యాకాండం 16వ అధ్యాయం 46 వచనములో, అప్పుడు మోషే, నీవు ధూపార్తిని తీసుకొని బలిపీఠపు నిప్పులతో నింపి ధూపము వేసి వేగముగా సమాజమునొద్దకు వెళ్ళి వారి నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయము, కోపము యెహోవా సన్నిధి నుండి బయలుదేరెను, తెగులు మొదలు పెట్టెనని చెప్పగా. ఎక్కడి నుంచి బయలుదేరిందంటండి కోపము? యెహోవా సన్నిధి నుండి. ఎందుకంటే దుష్టులైన మనుషులు, కోపిష్ఠులైన మనుషులు దేవునికి కోపం వచ్చే అంతగా చేశారట. ఎప్పుడైతే దేవునికి కోపం వచ్చేటట్టుగా ప్రవర్తించారో, దేవుడు మనకులేక మాట్లాడి 100 మాటలు మాట్లాడి ఆ 100 మాటలని తిప్పేసుకోడు. ఏమి మాట్లాడ్డా, చూస్తాడు, చేయవలసినటువంటి కార్యాలన్నీ చేస్తాడు. దానికి ఆ కార్యాన్ని బట్టి కనుక నువ్వు తెలుసుకోకపోతే అసలు ఆయన ఒక్క దెబ్బ కొడితే ఉంటామండి అసలు? ఎందుకు ఆయన అంటాడు కదా, ఆయన ఊపిరి వడిగా విడవగా సముద్రపు అడుగు భాగాలు కనపడ్డాయి అంటండి. Praise the lord. ఆయన బలవంతుడు, ఆయన ఊపిరి వడిగా విడిస్తేనే సముద్రపు అడుగు భాగాలు కనపడ్డాయంటే ఆయన శ్వాస అసలు నీకు తగిలితే అసలు ఎక్కడుంటాం మనం? ఎర్రవిగిపోయేటువంటి ప్రజలందరికీ కూడా దేవుని యొక్క శ్వాస తగిలితే అసలు ఎక్కడుంటారు వాళ్ళు? Praise the lord. చూడండి, మోషే మీద విర్రవీగి తన మీద కోపం వచ్చి వారు ఇష్టానుసారంగా మాట్లాడినప్పుడంట మరలా సేవకుడు ఏం చేశాడో తెలుసండి? అన్నయ్య అహరోను, అన్నయ్య వెళ్ళు, ప్రజలందరూ కూడా చనిపోతున్నారు తెగులు చేత, దేవుని కోపం వాళ్ళ మీదకి వచ్చేసింది, వెళ్ళి ఏం చేస్తావంటే ధూపము వేయి, ధూపార్తిని తీసుకుని వెళ్ళంటే పరుగు పరుగున అహరోనండి వెళ్ళి చచ్చిన వారికి బ్రతికి ఉన్న వారికి మధ్య నిలబడగా ఆ యొక్క చూడండి తెగులు ఆగిపోయిందంట. Praise the lord. ఈ వాక్యం ద్వారా మనకు అర్థమయ్యేది ఏంటంటే, ఎవరైనా మన మధ్యలో కోపిష్టోళ్ళు ఉంటే వాళ్ళ కోసం మనం ఏం చేయాలి?
ప్రైజ్ the lord. అబ్బాయి ఎంత బాగా చెప్పేశారో, అసలు ఏమి ఎత్తుక్కోలేదు, చక్కగా చెప్పారు. దేవుని స్తోత్రం. కోపపడే వాళ్ళు మన దగ్గర ఉంటే అసలు ప్రార్థన చేస్తామా? మనకు కూడా కోపం వచ్చేస్తుంది. కానీ అహరోను వంటి మనస్సు, అహరోనుకు కలిగిన మనస్సు, మోషేకు కలిగిన మనస్సు, ప్రియదేవుని బిడ్డలారా, మనము కూడా కలిగి ఉందుముగాక. కోపిష్ఠులైనటువంటి మనుషులు మన మధ్య ఉండక మానరు, కానీ వారి నిమిత్తము రక్షింపబడినటువంటి బిడ్డలు ఏం చేయాలంటే ధూపము దేవుని సన్నిధికి వేయాలి. హల్లెలూయా. అప్పుడు ఏబేలు చనిపోయినప్పుడు కయీను కొరకు ఎవరు ధూపం వెయ్యల. హేబేలు రక్తం ఏం కోరుకుందో తెలుసండి? ప్రతీకారము చేయమని అడిగింది. Praise the lord. బలిపీఠం కింద ఉన్నటువంటి ఆత్మలు కూడా ఏమని అడిగినాయో తెలుసా? నీతిమంతుల రక్తము నిమిత్తము నాదా సత్యస్వరూపి ఎందాక తీర్పు తీర్చక నీవు ఉంటావు అని. కానీ యేసు రక్తం ఏమడుగుతుందో తెలుసా? కోపిష్ఠులను, త్రాగుబోతులైన, తిరుగుబోతులైన, ఎటువంటి పాపినైనా సరే నా రక్తములో మీకు విడుదల ఉన్నది. Praise the lord. అయ్యా నిజమే, కోపము నా హృదయములో సుఖ నివాసం చేస్తుంది, అది పాపమని నాకు ఇప్పుడే తెలిసింది, నువ్వు నన్ను కడగగలవా అని దేవుణ్ణి అడిగితే ఆయన అంటాడు, నా రక్తముతో నిన్ను కడుగుతాను. Praise the lord. నా స్వరక్తం ఇచ్చి నిన్ను కడిగి నిన్ను కొని నా సొత్తుగా మార్చుకోనడానికి శక్తి గల దేవుడు అంటున్నాడు ఆయన. Praise the lord. ఈ వాక్యాన్ని వింటున్నటువంటి మీలో ఎవరికైనా కోపము ఒకవేళ పగగా మారి ఉందేమో, రాబోయే కాలములో ఆ కోపము పగగా మారితే నీకు చాలా ప్రమాదం ఉందని దేవుడు హెచ్చరించాడు. ఇంకొక మాట కూడా ఆయన చెప్పారు, ఏమనంటే ఆ కోపాన్ని నువ్వు ఒప్పుకుని విడిచిపెడితే తప్పకుండా దేవుని యొక్క కనికరం నీ మీదకి వస్తుంది, నువ్వు విడిపించబడతావు, దీవించబడతావు, దేవుని కృప నీకు మెండుగా కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధుడు, సర్వశక్తియు మిక్కిలి కనికరము కలిగిన తండ్రి, ఈ ప్రత్యేకమైన సమయంలో వాక్యాన్ని ఆలకిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సన్నిధి కాంతి వారి మీద ఉదయింపచేయండి. ఎవరు ఏ స్థితిలో పడి ఉన్నా ఆ స్థితుల నుండి యేసు నామములో లేపబడుదురుగాక. వారి కుటుంబంలో బాధల చేత, ఇరుకుల చేత, ఇబ్బందుల చేత ప్రభువా ఎంతమంది బిడ్డలు బాధపడుతూ ఉన్నారో, వేదన పడుతూ ఉన్నారో యేసు నామములో వారికి విడుదల కలుగునుగాక. ఎవరైనా కోపదారులుగా ఉండి ఆ కోపాన్ని పగగా వారు మార్చుకుని ఉంటే యేసు నామములో ఆ పగ తొలగిపోవునుగాక. ఆ కోపము వేళ్లతో పలంగా పెల్లగించబడునుగాక. నజరేయుడైన యేసు రక్తములో వారు కడగబడి ఆయన సముఖములో నిర్దోషులుగా ఎంచబడుదురుగాక. గొప్ప కార్యాన్ని జరిగించి మహిమ పొందమని ప్రార్థించి ప్రార్థన మీకు సమర్పిస్తున్నాను తండ్రి. ఆమేన్. ప్రైజ్.